ప్రపంచంలోనే అద్భుతమైన సమాధి అంటే తాజ్‌మహల్ ఒక్కటే గుర్తొస్తుంది. కానీ తాజ్‌మహల్కి దేనిలోని తీసిపోలేని అందాలు మన Hyderabad లోనే ఉన్నాయి. ఏంటది అనుకుంటున్నారా? ఇదేనండి kuli kuthub shah tombs. ఇవి తాజ్‌మహల్ కంటే 100 సంవత్సరాల కంటే ముందే కట్టారు. అంటే 1543వ సంవత్సరంలో కట్టారు. కానీ తాజ్‌మహల్కి వచ్చినంత పాపులారిటీ మాత్రం దీనికి రాలేదు. Kuli Qutub Shah tombs చరిత్ర గురించి మాట్లాడుకుంటే ఇది 470 సంవత్సరాల చరిత్ర గలది. అండ్ ఇక్కడైతే present pre wedding shoots, post wedding shoots and ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి చాలా మంది వస్తున్నారు. అండ్ బ్యూటిఫుల్ స్పాట్ లాగా కనిపిస్తుంది ఇది. ఈ tombs ని చూస్తుంటే కుతుబ్ షాహీలో గొప్పతనం చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ముఖ్యంగా 470 సంవత్సరాల కంటే ముందు వీళ్ళు చేసిన ఆర్కిటెక్చర్ కానీ ఇంజనీరింగ్లో కానీ లిటరలీ ఆసమ్. చూస్తూనే తెలుస్తుంది కదండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ tombs మాత్రం. ఈ ప్లేస్ని చూడడానికి దేశ దేశాల నుంచి చాలా మంది వస్తుంటారు. అండ్ ముఖ్యంగా చూడండి ఇక్కడ ఫ్రెండ్స్ తోటి ఒక గ్యాంగ్ తోటి వచ్చేసారు. ఇంటర్నేషనల్ టూరిజమ్స్ కి కూడా చాలా మంచి ప్లేస్ ఇది. As I already told you, ఈ tombs కి ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది లేదు. తాజ్‌మహల్ కి మెయింటెనెన్స్ చేసినట్టు ఈ tombs కి మాత్రం లేదు. 400 సంవత్సరాల కంటే ముందు కట్టారు. కానీ రాజులు మారారు, వరదలు వచ్చాయి, వానలు వచ్చాయి, యుద్ధాలు జరిగాయి, ఎన్నో జరిగాయి. కానీ ఈ tombs లో మాత్రం ఏ మార్పు జరగలేదు. ఈ tombs ఆర్కిటెక్చర్ చూస్తుంటే ఇండో పర్షియన్ ఆర్కిటెక్చర్తో కట్టారు. అప్పట్లో ఇక్కడ రెడ్ కార్పెట్స్ వేసి అలాగే మ్యూజికల్ షోస్ జరిగేవి. అండ్ సుగంధ ద్రవ్యాల వాసనలతోటి అపురూపంగా ఉండేదట. ముఖ్యంగా ఇక్కడ సమాధుల గురించి మాట్లాడుకుంటే కుతుబ్ షాహీల మొదటి రాజు నుంచి 7వ రాజు వరకు సమాధులు ఇక్కడే ఉన్నాయి. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబీకులు కానీ, మంత్రులు, సేనాధిపతులు అండ్ వాళ్ళ ప్రియురాల సమాధులు కూడా ఇక్కడే ఉన్నాయి. పూర్తి వివరాల్లోకి వెళ్తే Qutub Shahi tombs 40 సమాధులు, 23 మసీదులు, 5 దిగుడు బావులు, అలాగే ఒక స్నానాల గది అండ్ గార్డెన్ ఏరియా, ఇలా చాలా అద్భుతాలు ఉన్నాయండి.
So now we are at Ibrahim Quli Qutub Shah tomb దగ్గర ఉన్నాం. ఈయన ఎలా చనిపోయాడు, ఈయన ఎలా రాజ్యాన్ని పరిపాలించాడు, కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈయన సొంత కొడుకైన జంషద్ kuli kuthub shah రాజ్యం కోసం కన్న తండ్రిని చంపేశాడు. అంటే ఇబ్రాహిం కులీ కుతుబ్ షాని చంపాడు. అలాగే తన రాజ్యానికి అడ్డు రాకూడదని వాళ్ళ సొంత అన్నయ్యని కళ్ళు పీకేశాడు. చివరికి ఆయన పరిపాలించింది 7 సంవత్సరాలు మాత్రమే. ఈ 7 సంవత్సరాల్లో ఎన్నో యుద్ధాలు జరిగాయి, ఎన్నో జరిగాయి, కానీ చివరికి ఆయన క్యాన్సర్తో మరణించాడు. జంషెద్ kuli kuthub shah చనిపోయిన తర్వాత తన కొడుకైన షుబాన్ kuli kuthub shah golcondaకి రాజయ్యాడు. ఆయన రాజైనప్పటికీ ఆయన వయసు ఎంతో మీరు గెస్ చేయగలుగుతారా? కేవలం 7 సంవత్సరాలు మాత్రమే. ఆయన పరిపాలించింది ఒక్క సంవత్సరం మాత్రమే. ఆ తర్వాత ఆయన మరణించాడు. ఈ Qutub Shahi tombs లో 5 దిగుడు బావులు ఉన్నాయని చెప్పాను కదా, దాంట్లో ఇదొకటి చూడండి. జంషద్ kuli kuthub shah మరణించిన తర్వాత ఇబ్రహీం kuli kuthub shah వలి golcondaకు రాజయ్యాడు. ఈయన రాజైన తర్వాతనే ఆయన పరిపాలనలో golcondaకు చాలా టైట్ సెక్యూరిటీ ఏర్పడింది. ఈయన అలాగే హుస్సేన్ సాగర్ని తవ్వించాడు. అండ్ hyderabadని డెవలప్ చేసిందంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షానే అని చెప్పుకోవచ్చు. అండ్ ముఖ్యంగా ఈయన పరిపాలనలో కుల మతాలకు అతీతంగా ఎటువంటి భేదాలు లేకుండా అలాగే కళలను కూడా చాలా బాగా ప్రోత్సహించేవాడట. ఈయన గొప్పతనం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఓవరాల్ గా golcondaను ఏలిన గొప్ప రాజుగా చరిత్రలో నిలిచిపోయింది ఎవరంటే kuli kuthub shah వలి అనే చెప్పుకోవచ్చు.
మన hyderabad సృష్టికర్త మొహమ్మద్ kuli kuthub shah. ఈయన bagamathi అనే బంజారా స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఈమె పేరు మీదనే bagyanagaram అనే పేరు వచ్చింది. పెళ్లి తర్వాత ఈవిడ ఇస్లాంలోకి మారి హైదర్ వహల్గా పేరు మార్చుకుంది. అలా అప్పటి bagyanagaram మన ఇప్పటి hyderabad.
అబ్దుల్ హాసన్ అనే వ్యక్తి golcondaను 46 సంవత్సరాలు పరిపాలించాడు. ప్రేమమతి అండ్ తారామతి అనే కళాకారులు ఉండేవాళ్ళు. మీరు నా వెనక చూస్తున్నట్టయితే ఇక్కడ 2 tombs ఉన్నాయి కదా, వాళ్ళ tombs నా వెనక కనిపిస్తున్నాయి చూడండి. సో వీళ్ళు చాలా బ్యూటిఫుల్ డాన్సర్స్ అని చెప్పుకోవచ్చు వాళ్ళ కింగ్డమ్ లో.
ముఖ్యంగా చెప్పుకోవాలంటే అబుల్ హాసన్ kuthub shah, ఈయన 7వ రాజుగా golcondaను పరిపాలించాడు. ఈయన టైంలోనే ఔరంగజేబ్ golcondaను దక్కించుకున్నాడు. ఆ తర్వాత ఈయనని దౌలతాబాద్ జైల్లో పెట్టారు. కొన్ని రోజుల తర్వాత మరణించాడు. అందుకే ఆయన అక్కడ మరణించడం వల్లనే మనకి ఆయన టూమ్ ఇక్కడ కనిపించట్లేదు. golconda మీద దండయాత్ర చేయడానికి వెళ్లే ముందు ఔరంగజేబ్ ఈ మసీద్లోనే ప్రేయర్స్ చేసుకొని వెళ్ళాడట. సో అందుకనే golcondaను జయించాడు అని చరిత్రలు చెప్తున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో ఈ ప్లేస్ ని విజిట్ చేయాలనుకుంటే మండే టు సండే ఎప్పుడైనా రావచ్చు. అండ్ టైమింగ్స్ మాత్రం 9:30 to 5 వరకు ఓపెన్ ఉంటుంది. అండ్ అడల్ట్స్కి అయితే టికెట్ 10 రూపీస్ అండ్ చైల్డ్కి అయితే 5 రూపీస్ అండ్ పార్కింగ్ ఫీజ్ అయితే 10 రూపీస్. అండ్ వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ అయితే చాలా బెస్ట్ ప్లేస్. అండ్ ముఖ్యంగా pre wedding shoots, post wedding shoots and ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి ఇది చాలా బ్యూటిఫుల్ స్పాట్ అని చెప్పుకోవచ్చు. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. డెఫినెట్ గా చాలా మందికి hyderabad లో పుట్టి పెరిగినా సరే ఇలాంటి tombs ఉన్నాయి, దీని ప్రాముఖ్యత ఏంటి, దీని ఆర్కిటెక్చర్ ఏంటి చాలా మందికి తెలీదు. So hope you all like this video. So finally and please subscribe to Informer Telugu channel. So ఎందుకు ఇంకా లేట్? సో దానికంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో సైనింగ్ ఆఫ్, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక అద్భుతమైన వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. నమస్తే.